Good morning. Today మనం చెప్పుకోబోయే topic intermediate botany first year పుష్పము. లైంగిక ప్రత్యుత్పత్తి కొరకు మొక్కలలో మార్పు చెందిన ప్రకాండ నిర్మాణమే పుష్పం. లైంగిక ప్రత్యుత్పత్తి కొరకు మొక్కలలో మార్పు చెందిన ప్రకాండ నిర్మాణమే పుష్పం. మొక్కల్లో పుష్పించడం. వర్షాకాలంలో గులాబీ, బిళ్ళగన్నేరు, శీతాకాలంలో బంతి, చామంతి, వేసవికాలంలో చింత, వేప, మల్లె పుష్పిస్తాయి. నెక్స్ట్ పుష్పం యొక్క నిర్మాణం చూసుకున్నట్లయితే, అంటే పుష్పం యొక్క అడ్డుకోతను తీసుకున్నట్లయితే ఇవి రక్షక పత్రాలు. మనకి కొంచెం ఆకర్షణీయంగా కనిపించే అంటే అవి ఆకర్షణ పత్రాలు. నెక్స్ట్ ఇవి కేసరాలు, ఇది కీలాగ్రము, ఇది అండకోశము. నెక్స్ట్ అంటే పుష్పాసనం ఫలంగా మారడం పైరస్ మాలస్లో ఉంటుంది. అంటే పుష్పం యొక్క నిర్మాణం అడ్డుకోత తీసుకున్నట్లయితే పుష్పంలో నాలుగు వలయాలు ఉంటాయి తెలుసు మీకు. రక్షక పత్రాలు, ఆకర్షక పత్రావళి, కేసరావళి, అండకోశము. ఈ ఈ నాలుగు ఉంటే అటువంటి పుష్పాన్ని మేము నాలుగు భాగాలు ఉంటే అటువంటి పుష్పాన్ని సంపూర్ణ పుష్పం అంటారు. పుష్ప విన్యాసాక్షానికి పుష్ప విన్యాసాక్షానికి అతుకబడిన కాడ, ఇగో ఈ కాడనే మనం ఏమంటాం? పుష్పవృంతం అంటాం. పుష్ప విన్యాసాక్షానికి అతుకబడిన కాడనే పుష్పవృంతం లేదా పెడిసిల్ అంటారు. పుష్పమును లేత దశలో మనకి మందార పువ్వు చూసుకున్నట్లయితే ఇలా ఇలా చిన్న నిర్మాణాలు కనిపిస్తాయి. వీటిని ఏమంటాము? పుష్పపుచ్చాలు. పుష్పమును లేత దశలో రక్షించినవి పుష్పపుచ్చాలు. పుష్పవృంతంపై ఉండే చిన్న పుచ్చాలను ఏమంటాము? లఘు పుష్ప పుచ్చాలు అంటాము. పుష్ప వృంతంపై ఉండే చిన్న పుచ్చాను లఘు పుష్ప పుచ్చాలు. ఈ పుష్ప వృంతము అనేది అంటే ఒక్కొక్క మొక్కలో ఒక్కొక్క రకంగా, అంటే పుష్ప వృంతము ఫలంగా మారితే, అనృత ఫలంగా మారితే దాన్ని ఎగ్జాంపుల్ అనకార్డియం ఆక్సిడెంటాలిస్. అంటే పుష్పవృంతం అనృత ఫలంగా దేనిలో మారుతుంది? అనకార్డియం ఆక్సిడెంటాలిస్, జీడి మామిడి అంటాము, చెర్రీ. వీటిలో ఏం చేస్తుంది? పుష్పవృ వృంతం అనేది అనృత ఫలం అంటే ఫలంగా మారుతుంది. పుష్పవృంతం అగ్రంలో బల్లపరుపు నిర్మాణం అంటే పుష్పవృంతం అగ్రభాగంలో ఉండే బల్లపరుపు నిర్మాణాన్ని ఏమంటాం మనం? పుష్పాసనం లేదా తలామస్ అంటాము. పుష్పాసనము అనృత ఫలంగా దేనిలో మారుతుందంట? పైరస్ మాలస్లో మారుతుంది. పుష్ప భాగాలు పుష్ప భాగాలు అమరని స్థానము. పుష్పాసనంపై పుష్ప భాగాలు అనేవి అమరుతాయి. ఆ అమరడా అమరే విధానం ఏమంటాం? ఇది దేనిపై అమరి ఉంటాయి? పుష్పాసనంపై పుష్ప భాగాలు అనేవి అమరి ఉంటాయి. పుష్పాసనంపై పుష్పాసనంపై పుష్ప భాగాలు అనేవి వలయాల సంఖ్య, అంటే పుష్పాసనంపై ఉండే పుష్ప భాగాలు అంటే వలయాల సంఖ్య ఎంత అంటే నాలుగు. పుష్పాసనంపై పై నిర్మాణంలో పుష్పాసనం పై నిర్మాణాల్లో ఏముంటుంది? మొదటి వలయం ఉంటుంది, దాన్నే రక్షక పత్రావళి అంటాము. మొదటి వలయంలో ఉండే రక్షక పత్రాలన్నింటినీ కలిపి రక్షక పత్రావళి అంటాము. మనకి హైబిస్కస్ అంటే మందార చూసుకున్నట్లయితే మీరు రక్షక పత్రాలు చూసే ఉంటారు. అంటే మొదటి వలయంలో ఉంటాయి రక్షక పత్రాలు అంటాము. ఆ పత్రాలన్నీ కలిపి రక్షక పత్రావళి అంటాము. నెక్స్ట్ రెండో వలయము ఆకర్షణ పత్రాలు ఉంటాయి. మనకు ఆకర్షణ కలర్ఫుల్గా కనిపించేవి ఏంటి? ఆకర్షణ పత్రాలు. ఆ ఆకర్షణ పత్రాలన్నింటినీ కలిపి ఏమంటాం? ఆకర్షణ పత్రావళి అంటాము. నెక్స్ట్ మూడో వలయం. మూడో వలయం అంటే ఏంటి? కేసరాలు. కేసరాలు కేసరావళి అంటాము. నెక్స్ట్ నాలుగో వలయంలో ఫలదళాలు ఎందులో అమరి ఉంటాయి? అండకోశంలో అమరి ఉంటాయి. అంటే మొత్తం నాలుగు వలయాల్లో పుష్పాసనంపై నాలుగు వలయాల్లో పుష్పభాగాలు అమరి ఉంటాయి. మొదటి వలయాన్ని రక్షక పత్రావళి అని, రెండో వలయాన్ని ఆకర్షణ పత్రావళి అని, మూడో వలయాన్ని కేసరావళి అని, నాలుగో వలయాన్ని అండకోశం అంటాము. ఈ రక్షక పత్రాలు అనేది రక్షించడానికి యూజ్ చే ఉపయోగపడుతుంది. అదే ఆకర్షణ పత్రాలు ఏం చేస్తాయి? కీటకాలను ఆకర్షించడానికి, అంటే పరాగ సంపర్కానికి మనకి ఏం చేయాలి? పరాగరేణులు అనేవి ఒక పుష్పం నుంచి ఇంకో పుష్పం అలా పడాలి కాబట్టి వాటిపై ఏం ఏం ఉండాలి? బర్డ్స్ కానీ వేటినైనా అట్రాక్ట్ చేయాలి కాబట్టి పత్రాలను ఆకర్షణంగా ఉంటాయి. నెక్స్ట్ కేసరావళి, అండకాశం, ఇవి రెండు ఇవి రెండు కూడా మనకి ప్రతి ఫలదీకరణంలో అంటే పరాగ సంపర్కంలో పాల్గొంటాయి. నెక్స్ట్ మొదటి వలయ ఆకుపచ్చని నిర్మాణాలను రక్షక పత్రాలు అంటాము. పుష్పం లోపలి నిర్మాణాలు రక్షణ కల్పించినది. పుష్ప లోపలి నిర్మాణాలకు రక్షణ కల్పించినది ఏంటి? రక్షక పత్రావళి అంటే. రక్షక అంటే రక్షించింది కాబట్టి రక్షక పత్రావళి. దీర్ఘకాలిక రక్షక పత్రాలు అంటే మామూలుగా రక్షక పత్రాలు ఏం చేస్తాయి? ఫస్ట్ ఫ్లవర్ ఏం చేస్తుంది? మా స్టార్టింగ్ ఫ్లవర్ బాగానే ఉంటుంది, రాను రాను ఏం చేస్తుంది? వాడిపోతుంది. వాడిపోయేటప్పుడు మొత్తం అన్నీ వన్ బై వన్ అన్నీ రాలిపోతాయి. అలా కాకుండా సొలానం అంటే మనకి వంకాయ తెలుసు కదా మీకు, వంకాయ తొడిమిని చూసే ఉంటారు. అంటే దీర్ఘకాలిక రక్షక పత్రం అంటే దీర్ఘకాలికం కూడా ఉండిపోతుంది అనమాట. ఎగ్జాంపుల్ సొలానము, లైకోపెరిస్కాను లైకోపెరిస్కాను క్యాప్సికము, ఫ్రూట్ సెన్స్. నెక్స్ట్ పుష్పాసనంపై వివిధ వర్ణాల్లో మనకి పుష్పాసనంపై వివిధ వర్ణాలతో అంటే మందార పువ్వు తెలుసు ఏ కలర్లో ఉంటుంది, రెడ్ కలర్ అంటే రకరకాల కలర్స్ వచ్చాయి ఇప్పుడు ప్రజెంట్. అంటే ఆ కలర్ ఆకర్షణీయంగా కనిపించేవి ఏంటి? అవి ఆకర్షణ పత్రాలు. అవి పుష్పాసనంపై వివిధ వర్ణాలతో కనిపించే వాటిని ఏమంటాం? ఆకర్షణ పత్రావళి అంటారు. నెక్స్ట్ ప పరాగ సంపర్కంలో పరోక్షంగా పాల్గొనే నిర్మాణాలు. పరాగ సంపర్కంలో పరోక్షంగా ఏం పాల్గొంటాయి నిర్మాణాలు? ఆకర్షణ పత్రాలు అనేవి పాల్గొంటాయి. ఈ రక్షక ఆకర్షణ పత్రాలు కొన్ని మొక్కలు ఏం చేస్తాయి? రక్షక ఆకర్షణ పత్రాలు రెండు కలిసిపోయి పరిపత్రంగా ఏర్పడతాయి.
నెక్స్ట్ పరిపత్ర రహిత, ఈ పరిపత్రాలు లేని పుష్ప విన్యాసం కూడా ఉంది, దాన్ని సయాతీయం పుష్ప విన్యాసం అంటాము. ఈ ప పరిపత్రం అంటే రక్షక ఆకర్ష పత్రాలను కలిపి పరిపత్రము అన్నాము కదా, అటువంటివి ఒకే వలయంలో ఉంటే దాన్ని ఏకవలయ పరిపత్రం అంటాము. ఎగ్జాంపుల్ అకిరాంతస్, మీకు అకిరాంతస్ ఉత్తరేం తెలిసే ఉంటుంది, అకిరాంతస్. అమరాంతస్ అంటే తోటకూర. నెక్స్ట్ ద్వివలయ పరిపత్రము అంటే రెండు వలయాల్లో ఉంటాయి పరిపత్రం అనేది. హైబిస్కస్, దతూర అంటే గ్రీన్ కలర్లో కనిపించేది రక్షక పత్రవళి, మనకు కలర్ఫుల్గా కనిపించేది ఆకర్షణ పత్రవళి. కాబట్టి రెండు వలయాల్లో ఉండే పరిపత్రం ఎందులో ఉంటుంది? హైబిస్కస్, హైబిస్కస్లో ఉంటుంది, మందారలో ఉంటుంది, దతూర, దతూర మీకు తెలుసు ఉమ్మెత్తలో కూడా ఈ ద్వివలయ పరిపత్రం అనేది ఉంటుంది. నెక్స్ట్ ఆవశ్యక అంగాలు. అనావశ్యకంగా అంటే మనకి ఈ పుష్పంలో రెండు భాగ వలయ నాలుగు వలయాలు ఉంటాయి కదా, రక్షక, ఆకర్షక, కేసరవల, అండకోశం అనేది. అందులో ఆవశ్యక అంగాలు, అనావశ్యక అంగాలను కూడా అంటాము. రక్షక పత్రాలను, ఆకర్షక పత్రాలను అనావశ్యక అంగాలు అంటాము. అదేవిధంగా పుష్ప నిర్మాణాల్లో క్లోరోప్లాస్ట్లు అనేవి ఎక్కడ ఉంటాయంట? రక్షక పత్రాల్లో ఉంటుంది, పుష్ప వృంతంలో ఉంటాయి, పుష్ప పుచ్చాళ్ళు మరియు లఘు పుష్ప పుచ్చాల్లో కూడా ఏముంటాయి మనకి? లఘు పుష్ప పుచ్చాలు కూడా ఏముంటాయి? క్లోరోప్లాస్ట్లు అనేవి ఉంటాయి. పుష్ప భాగాల్లో క్రోమోప్లాస్ట్లు, క్రోమో అంటే ఏంటి? కలరు. అంటే మనం ప్లాస్టిడ్లు చూసుకుంటాం కదా, ప్లాస్టిడ్స్ అనేవి మూడు రకాలుగా ఉంటాయి. అవేంటి? క్రోమోప్లాస్టిడ్లు, క్లోరోప్లాస్ట్లు, ల్యూకోప్లాస్ట్లు. క్రోమోప్లాస్ట్లు అంటే ఏంటి? కలర్ఫుల్గా ఉంటాయి. క్లోరోప్లాస్ట్ అంటే ఆకుపచ్చ రంగులో ఉంటాయి, ఎందుకంటే పత్రహరితం కలిగి ఉంటుంది హరితరేణువు. నెక్స్ట్ ల్యూకోప్లాస్ట్లు అంటే ఏంటి? దుంపలు, వేర్ల భాగాల్లో, దుంపల భాగాల్లో ఉంటే అవి వైట్ శ్వేతరేణువులు అనమాట. ఇవి క్రోమో అంటే కలర్ రేణు, వర్ణ రేణువులు. ఈ పుష్ప భాగాల్లో ఉండే క్రోమోప్లాస్ట్లను ఏమంటాము? ఆకర్షణ పత్రాలు అంటాము. పుష్పాసనంపై మనకి పుష్పాసనంపై ఉండే పురుష లైంగిక నిర్మాణాలను ఏమంటాం? కేసరాలు. పురుష లైంగిక నిర్మాణాలను ఏమంటాం? కేసరాలు అంటాం. పుష్పాసనంపై స్త్రీ లైంగిక నిర్మాణాన్ని ఏమంటాం? అండకోశం. పుష్పాసనంపై స్త్రీ లైంగిక నిర్మాణం అంటే మనం ఇలా కీలం చూస్తాం కదండి, ఇలా పత్రం అడ్డుకో తీసుకున్నట్లయితే దీన్ని ఏమంటాము? పుష్పాసనంపై స్త్రీ లైంగిక నిర్మాణాన్ని మనం అండకోశం అంటాము. ఆవశ్యక నిర్మాణాలు అంటే ఈ పుష్పంలోని ఆవశ్యక నిర్మాణాలు ఏమిటి? కేసరావళి మరియు అండకోశాన్ని ఆవశ్యక నిర్మాణాలు అంటాం. అనావశ్యక అయితే రక్షక పత్రావళి, ఆకర్షక పత్రావళి. నెక్స్ట్ సంపూర్ణ పుష్పం. సంపూర్ణం అంటే పుష్పంలో నాలుగు వలయాల్లో పుష్ప భాగాలు నాలుగు వలయాలు ఉంటే వాటిని ఏమంటాం? సంపూర్ణ పుష్పం అంటాం. అలా లేకపోతే అసంపూర్ణ అంటాం. అంటే రక్షక, ఆకర్షక, కేసరావళి, అండకోశం అన్నీ ఉంటే ఈ నాలుగు భాగాలు ఉంటే దాన్ని సంపూర్ణ పుష్పము అంటాము. పూర్వాంత భాగము పుష్పపుచ్చం వైపు ఉండే భాగాన్ని పుష్ప భాగం అంటాము. పరాంత భాగము, పరాంత భాగము అంటే ఏంటి? అక్షం వైపు ఉండే పుష్ప భాగాన్ని పరాంత భాగము, పుష్పపుచ్చం వైపు ఉండే పుష్ప భాగాన్ని పూర్వాంత భాగము అంటాము. నెక్స్ట్ ద్విలింగ పుష్పము అంటే కేసరావళి అండకోశంలో కలిగినది ఏంటి? ద్విలింగ పుష్పం. అంటే కొన్ని పుష్పాలు ఏకలింగ పుష్పాలు ఉంటాయి. అంటే ఏదో కేసరావళి అండకోశం మాత్రమే కలిగి ఉంటే వాటిని ఏకలింగ పుష్పాలు అంటాం. అంటే దోస, బొప్పాయి, సొర ఇవి ఉంటాయి. నెక్స్ట్ రెండింటిని కలిగి ఉంటే అంటే కేసరావళి అండకోశం రెండింటిని కలిగి ఉంటే వాటిని ద్విలింగ పుష్పాలు అంటాము. ఎగ్జాంపుల్ దతూరా, హైబిస్కస్. నెక్స్ట్ ఏకలింగ పుష్పం అంటే కేసరావళి అండకోశాల్లో ఏదో ఒకటి మాత్రమే కలిగి ఉంటే దాన్ని ఏకలింగ పుష్పం అంటాం. ఎగ్జాంపుల్ బొప్పాయి, కొబ్బరి, తాటి. నెక్స్ట్ కేసరావళి నిర్మాణం చూడండి. కేసరావళి నిర్మాణం చూసుకున్నట్లయితే ఇలాగ కేసర దండం ఉంటుంది. ఈ పై భాగాన్ని పరాగకోశం అండి. ఈ పరాగకోశంలో మనకి ఏముంటాయి? పరాగ రేణువులు అనేవి ఉంటాయి. ఈ కేసరాల యొక్క ఫలవంతత ఆధారంగా కేసరాలు అనేవి రెండు రకాలు, ఫలవంత కేసరాలు, వంద్య కేసరాలు. ఈ ఫలవంత కేసరాలకి ఎగ్జాంపుల్ ఏంటి? దతూరా అంటే ఉమ్మె ఉమ్మెత్త. నెక్స్ట్ వంద్య కేసరాలకి ఎగ్జాంపుల్ కేసియా జాతులు. నెక్స్ట్ కేసరాల స్థానం ఆధారంగా రెండు రకాలు ఉంటాయి, ఎక్సెటెడ్, ఇన్సెర్టెడ్. ఎగ్జాంపుల్ హైబిస్కస్, ఇన్సెర్టెడ్కి దతూరా. నెక్స్ట్ కేసరాల పొడవు ఆధారంగా, కేసరాల యొక్క పొడవు ఆధారంగా రెండు రకాలు, ద్విదీర్ఘి, చతుర్దీర్ఘి. అంటే ఏంటి ద్విదీర్ఘి, చతుర్దీర్ఘి అంటే చూడండి, ద్విదీర్ఘి అంటే ఎత్తులు, అంటే రెండు ఎత్తులు అమరు ఉంటే ద్విదీర్ఘి అని, నాలుగు రకాలైతే చతుర్దీర్ఘి అంటాము. ఎగ్జాంపుల్ ఆసిమం అంటే తులసి, అకేషియా. నెక్స్ట్ పరాగ్ కోసం తమ్మెల ఆధారంగా ద్వికక్షీయతము, ఏకక్షీయతము. మనకి అంటే గదులను ఆధారంగా చేసుకొని ఒకే గది అంటే గదులు కక్షల ఆధారంగా చేసుకొని ద్వికక్షీయతమైతే దతూర, ఏకక్షీయతమైతే హైబిస్కస్. కేసరదండం పరాగకోశానికి అంటిపెట్టుకునే ప్రదేశం ఆధారంగా కేసరాలు ఎన్ని రకాలు అంటే నాలుగు రకాలు, పీఠ సంయోజితము, పృష్ఠ సంయోజితము, ఆశ్లేషితము, బిందుపదం. అలాగే పీఠ భాగంలో కన్నా మనకి కేసరదండం అనేది అతుక్కుంటే పరాగకోశానికి దాన్ని దాన్ని ఏమంటే పీఠ సంయోజితం అంటే ఎగ్జాంపుల్ దతూర. అలా కాకుండా పృష్ఠ భాగంలో అమరు ఉంటే పృష్ఠ సంయోజితం, ఎగ్జాంపుల్ హైబిస్కస్. ఆశ్లేషిత అంటే పరాగకోశంతో పాటు కలిసిపోయి ఉంటుందన్నమాట కేసరదండం, దాంతో దాన్ని ఆశ్లేషిత అంటాము. ఎగ్జాంపుల్ నెలంబో. నెక్స్ట్ బిందు పదం అంటే ఏదో ఒక బిందు, ఒక పాయింట్ దగ్గర అతికి ఉంటుంది. ఇలా ఒక పాయింట్ దగ్గర అతికి ఉంటే దాన్ని ఏమంటాం? బిందు సంయోజితం అంటే. ఎగ్జాంపుల్ వరైజా. వరైజా అంటే తెలుసు కదా మీకు, వరి. నెక్స్ట్ కేసరాలు. కేసరాలు అనేది మూడు రకాలు: కేసరదండ సంయుక్తము, పరాగకోశ సంయుక్తము, సంయుక్త కేసరావళి. ఈ కేసరదండ సంయుక్తం వల్ల ఎన్ని రకాలంటే ఏకబంధకము, ద్విబంధకము, బహుబంధకము. ఏకబంధానికి హైబిస్కస్, ద్విబంధకం అయితే డాలికస్, బహుబంధకం అయితే సిట్రస్. నెక్స్ట్ పరాగకోశ సంయుక్తము. ఎగ్జాంపుల్ ఆస్ట్రేసి మొక్కలు. ఆస్ట్రేసి అంటే మనకి మందార, క్రైసాంతిమం వస్తాయి. నెక్స్ట్ సంయుక్త కేసరావళి అంటే సమి చూడండి కేసరాలన్నీ సంయుక్తంగా కలిసిపోయిన దీన్ని సంయుక్త కేసరాలు అంటే ఎగ్జాంపుల్ కుకుర్బిటా జాతులు. కుకుర్బిటా అంటే ఏంటి మనకు గుమ్మడి, ఇవి కుకుర్బిటా మ్యాక్సిమా ఇవన్నీ కుకుర్బిటా జాతులకి చెందుతాయి. నెక్స్ట్ కేసరం యొక్క నిర్మాణం. మనం పరాగకోశం చూసుకున్నట్లయితే పరాగకోశ గోడలో వివిధ భాగాలు బయటికి లోపలికి కనిపిస్తాయి. అందులో నాలుగు భాగాలు ఉంటాయి: బాహ్య చర్మము, ఎండోథీసియము, మధ్య వరుసలు, టపేటము. పరాగకోశ గోడలో వెలుపల వైపు ఒకే వరుసలో ఉండే దీర్ఘచతురస్రాకార కణాలతో నిర్మితమైనది బాహ్య చర్మం అయితే, పరాగకోశ గోడలో తమ్మెలకు వెలుపలుగా పార్శ్వంగా సాగినటువంటి బాహ్య చర్మ కణాల నిర్మాణం స్టోమియం. బాహ్య చర్మానికి దిగువగా ఒకే వరుసలో నిలువ కణాలతో తంతురూప మందాలు కలిగిన ఆర్ద్రాకర్షక స్వభావం గల వరుస నిర్మాణము ఎండోథీసియము. ఎండోథీసియము టపేటం మధ్యన పలుచటి కవచాలు కలిగిన ఒకటి నుండి ఐదు వరుసల్లో ఉండే నిర్మిత భాగము మధ్య వరుసలు. సూక్ష్మ సిద్ధబీజ జననం అంటే సూక్ష్మ సిద్ధబీజ జననం. సూక్ష్మ సిద్ధ బీజాలు అంటే ఏంటి? పరాగరేణులు. ఈ సూక్ష్మ సిద్ధబీజ జననం జరిగిన ప్రదేశం ఏంటి? సూక్ష్మ సిద్ధబీజాశయం లేదా పుప్పొడి గదిలో మనకి సూక్ష్మ సిద్ధబీజ జననం అనేది జరుగుతుంది. పరాగకోశంలోని సిద్ధబీజ జనక కణజాలంలో సమవిభజనల వల్ల ఏర్పడు ద్వయస్థితిక కణాలు సూక్ష్మ సిద్ధబీజ మాతృకణాలు. ఈ సూక్ష్మ సిద్ధబీజ మాతృకణాలలో క్షయకరణ విభజన వలన ఏర్పడు ఏకస్థితిక సిద్ధబీజాల సూక్ష్మ సిద్ధబీజాల సంఖ్య నాలుగు. నాలుగు సూక్ష్మ సిద్ధబీజాలు కలిసి ఉన్నప్పుడు సూక్ష్మ సిద్ధబీజ చతుష్కం అంటారు. సూక్ష్మ సిద్ధబీజ చతుష్కంలో నిర్మాణాలు ఏంటంటే సూక్ష్మ సిద్ధ బీజాలు. ఈ సూక్ష్మ సిద్ధబీజ చతుష్కం నుండి ఏర్పడిన నిర్మాణాలనే సూక్ష్మ సిద్ధ బీజాలు లేదా పరాగ రేణువులు అంటారు. పరాగరేణువు యొక్క నిర్మాణం చూసుకున్నట్లయితే పరాగరేణువు అన్నది ఏకకణ, ఏకకేంద్రకయుత, ఏకస్థితిక నిర్మాణము. పరాగరేణువును ఆవరించి ఉన్న కణాల సంఖ్య రెండు.
ప ఎగ్జైన్ అన్నది అంటే మనకి పరాగరేణులో ఉండే రెండు పొరలు ఉంటాయని చెప్పాం కదా, దాంట్లో ఎగ్జైన్ బయట పొర ఎగ్జైన్ అనేది స్పోరోఫోలిన్తో ఏర్పడితే ఇంటైన్ అన్నది పెక్టోసెల్యులోస్తో నిర్మితమై ఉంటుంది. పురుష సంయోగ బీజ అభివృద్ధి. పురుష సంయోగ బీజం అనేది పురుష సంయోగ బీజ అభివృద్ధికి ఆరంభ కణము పరాగరేణువు. పరాగ సంపర్కానికి ముందు జరిగే పురుష సంయోగ బీజ అభివృద్ధి చూసుకున్నట్లయితే పరాగరేణువులో జరిగే విభజన పరివేష్టిత విభజన, అంటే అడ్డు విభజన మనం పరివేష్టిత విభజన అంటాము. పరివేష్టిత విభజన ఆధారంగా పరాగరేణులో ఏర్పడు కణాల సంఖ్య రెండు. పరివేష్టిత విభజనలో పరాగరేణులో ఏర్పడిన పెద్ద కణము శాఖీయ కణము, చిన్న కణము ఉత్పాదక కణము. పరాగకోశ స్ఫోటన సమయానికి పరాగరేణులోని కణాల సంఖ్య రెండు. రెండు కణాల స్థితిలో పరాగకోశాల నుండి విడుదలైన పరాగరేణువులు పురుష సంయోగ బీజ అభివృద్ధికి అభివృద్ధికి సహాయపడతాయి. దాన్ని పరాగ సంపర్కం అంటారు. పరాగ సంపర్కం అనంతరము పురుష సంయోగ బీజం యొక్క అభివృద్ధి చూసుకున్నట్లయితే రెండు కణాల స్థితిలో రెండు కణాల స్థితిలో కీలాగ్రం చేరిన పరాగరేణువులో శాఖీ కణం నుండి అంతఃసిద్ధ బీజ కవచం వరకు ఏర్పడు నాళము పరాగనాళం. అంటే మనకి పరాగనాళం అనేది ఎలా అంటే ఇలా మొలకెత్తి పరాగరేణువు ఇలా పరాగనాళాన్ని ఏర్పరుస్తుంది. బహునాళయుత పరాగరేణులు, కొన్ని పరాగరేణులు అనేక రకాల బహునాళయుత అనేక నాళాలను ఏర్పరచుకుంటాయి, మాల్వేసి కుకుర్బిటేసి. పరాగనాళంలో చేరిన కేంద్రకాల్లో నశించినది శాఖీయ కేంద్రకం. ఏంటి పరా ఈ పరాగరేణుకి పరాగనాళంలో రెండు కేంద్రకాలు ఉంటాయి, ఒకటి ఉత్పాదక కణం, ఒక శాఖీయ కణం అన్నాం కదా, అందులో నశించినది ఏంటంటే శాఖీయ కేంద్రకము. పురుష సంయోగ బీజాలు ఏర్పడుటలో పురుష సంయోగ బీజాలు ఏర్పరచుటలో పాల్గొను పరాగరేణులోని కేంద్రకం ఏంటంట ఉత్పాదక కేంద్రకము. పరాగనాళంలోని ప్రవేశించిన ఉత్పాదక కేంద్రకంలో విభజన ఏం జరుగుతుందంట సమవిభజన. అలా పరాగనాళంలోని ఉత్పాదక కేంద్రకము సమవిభజన చెందడం వలన ఏర్పడిన పురుష సంయోగ కేంద్రకాల సంఖ్య రెండు. ఆవృత బీజ మొక్క చూసుకున్నట్టయితే ద్వైస్థితికము అంటే టూ ఎన్ స్థితి. వేరు, కాండం, పత్రం ఇది కూడా ద్వైస్థితికమే, అది టూ ఎన్ స్టేజ్. ఆవృత బీజ పుష్పము టూ ఎన్, కేసరము టూ ఎన్, పరాగ కోసం కూడా టూ ఎన్ఏ. నెక్స్ట్ ద్వైస్థితి, పరాగకోశ గోడ ద్వైస్థితికము. సిద్ధబీజ జనక కణజాలంలో కూడా టూ ఎన్. సూక్ష్మ సిద్ధబీజ మొదటి కణము కూడా ద్వైస్థితి. సూక్ష్మ సిద్ధ బీజాలు అంటే సూక్ష్మ సిద్ధ బీజ మాతృకణం క్షయకణం చెంది ఏం ఏర్పడతాయి? సూక్ష్మ సిద్ధ బీజాలు లేదా పరాగరేణులు ఏర్పడతాయి కదా. ఇవి ఏ స్థితిలో ఉంటాయి? ఏక స్థితిలో ఉంటాయి, అంటే ఎన్.
శాకీకరణ ఉత్పాదక కణాలు కూడా ఈ ఏకస్థితిలో ఉంటాయి. శాకీయ ఉత్పాదక కేంద్రకాలు ఎన్ స్థితిలో ఉంటాయి. పురుష సమయోభేద కేంద్రం కూడా ఈ ఏకస్థితిలో ఉంటుంది.